అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం వంజరం ఫిష్ రెసిపీ చూద్దామండి. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ పోసి ఆనియన్ ముక్కలు, టమోటా ముక్కలు, వెల్లుల్లి, అల్లం ముక్కలు వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మనం ఈ వంజరం చేపని నీట్గా కడుక్కొని శుభ్రం చేసుకొని ఆ ముక్కల్లోని కొద్దిగా కారము, సాల్ట్ వేసుకొని కలిపి ఓ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పాన్ పెట్టి అందులో ఆయిల్ పోసి దానిలో చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. అందులో రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేయించాలండి. మూత పెట్టి కొద్దిసేపు ఉంచితే అవి బాగా ఉడుకుతాయండి. ఉడికిన తర్వాత మళ్ళీ మనం వేయించాలి. వేస్తే చాలా చక్కగా వేగుతాయండి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకుని మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, ఆ దాన్ని ఆ కారాన్ని మనం దీనిలో వేసుకోవాలి. వేసుకుని బాగా దగ్గరగా ఉడకనివ్వాలి, వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇది పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చండి. ముళ్ళు ఉంటాయనే భయం ఉండదు. ఇవి ఫ్రెష్ తెచ్చుకుంటే మాత్రం ఇంకా టేస్ట్ ఉంటాయండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టినవి సాధారణంగా తినకూడదు, ఆ తప్పక తెచ్చుకుంటాం అనుకోండి, కానీ ఫ్రెష్ అయితే ఇంకా మంచిదన్నమాట. ఇవి పిల్లలు అందరూ తినొచ్చండి. చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇవి తెచ్చుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. హ్యాపీగా తింటారు. మనం డైలీ అన్నిట్లాగా కొనుక్కోవాలంటే ఇవి దొరకవు, ప్లస్ కాస్ట్ కూడా ఎక్కువండి. మనం అప్పుడప్పుడైనా తెచ్చుకొని తినొచ్చు అనమాట. అలాగా నీట్గా కలుపుకొని ఒకవేళ కారం సాల్ట్ ఏమైనా తక్కువైతే చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ఫిష్ గరం మసాలా దానిలో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలన్నీ వరుసగా పేర్చుకోవాలి. పేర్చుకొని వేసిన వెంటనే కారాన్ని పట్టేటట్టుగా మనం కలిపేసుకోవాలి. ఉడికిన తర్వాత కలుపుకుంటే అవి చిన్న చిన్న ముక్కలుగా విడిపోతాయండి. అంతే, అలాగా కలుపుకొని ఇప్పుడు దానిలో కొద్దిగా వాటర్ పోయాలండి. వాటర్ పోసి చేతితో గరిటతో కలపకూడదండి, దాన్ని చేతులతోనే తిప్పాలి అటు ఇటును. తిప్పిన తర్వాత కొద్ది కొత్తిమీర యాడ్ చేయాలండి. మీరు ట్రై చేయాలండి, ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.